నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని డాక్టర్ ఉజ్వలారెడ్డి జహీరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నుండి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ ఉజ్వల్ రెడ్డి క్రికెట్ టోర్నమెంట్ గత నెల 29వ తేదీ నుండి నిర్వహించడం జరిగింది.
ఈ యొక్క టోర్నమెంట్లో 28 జట్లు పాల్గొన్నాయి. ఈ మ్యాచ్లో విజయోత్సవానికి బహుమతులను ప్రధాన కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు డాక్టర్ ఉజ్వలారెడ్డి, స్థానిక మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రియాంక గుండ్రెడ్డి, ఉపాధ్యక్షులు మొహమ్మద్ మక్సూద్, అదేవిధంగా మండల్ co option member Harshit Patil, Zaheerabad mandal ప్రజా పరిషత్ అధ్యక్షులు గిరిధర్ రెడ్డి మరియు మాజీ సైనికుడు బి రాజు, అదేవిధంగా స్థానిక మాజీ సర్పంచ్ పి వెంకటరామిరెడ్డి, న్యాయవాది బి గోపాల్ మరియు కోహిర్ మండల్ కాంగ్రెస్ అధ్యక్షులు పి రామ్ లింగారెడ్డి, ఎన్ వెంకటరెడ్డి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ సి బక్కయ్య మరియు ఉగ్గెలి రాములు మరియు అసద్ గంజ్ మాజీ సర్పంచ్ మోబిన్, మండల్ స్థాయి ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది. ఫిబ్రవరి 4వ తేదీ ఆదివారం రోజున ఫైనల్ మ్యాచ్లో మొగుడంపల్లి వర్సెస్ మందగుబ్బుడు తాండా ఫైనల్ మ్యాచ్ ఉండడంతో Mogudampally capital B Vishnu toss గెలిచి బ్యాటింగ్ ఎన్నుకోవడంతో ఈ మ్యాచ్లో మొగుడంపల్లి జట్టు ఘన విజయం సాధించింది.
క్రికెట్ టోర్నమెంట్ మొగుడంపల్లి ఊర్లో కాకుండా మరి 5 మండలాల 4 3 టోర్నమెంట్ నడుస్తుంది.
अच्छा शॉट वहां पर रवि के द्वारा देखना होगा 4 रन।
అదేవిధంగా ఈరోజు మొగుడంపల్లిలో ఫైనల్ మ్యాచ్ ఆడడం జరుగుతున్నది. మరి అదేవిధంగా ఈరోజు ఫైనల్ మ్యాచ్ కప్పును డిస్ట్రిబ్యూషన్ చేయడానికి చీఫ్ గెస్ట్ గా వచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ ఉజ్వల్ రెడ్డి గారు వచ్చింది. అదేవిధంగా దాంతోపాటు మండల అధ్యక్షులు గుండారెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రామన్న గారు, నరసింహరెడ్డి గారు, మరి పెద్ద మనిషి రామలింగారెడ్డి గారు, ముస్లిం మాజీ సర్పంచ్ బ్లాక్ ప్రెసిడెంట్ గారు బుక్కయ్య గారు, అదేవిధంగా రాములు గారు వైస్ ఎంపీపీ, నారాయణ సర్పంచ్, మరి అదేవిధంగా మా మల్లికార్జున రెడ్డి సార్, బాబా పటేల్ గారు, నాగిరెడ్డి గారు, జుబేర్ అడ్వకేట్ అల్లిపూర్ గారు, అక్బర్ భాయ్ గారు, హర్షద్ పటేల్ గారు, మరి నవీన్ భాయ్ గారు, అదేవిధంగా జట్టప్ప గారు, మరి మల్లికార్జున్ గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి ఇక్కడ పైకి రా, ఇక్కడ, మరి ప్రతాప్ రెడ్డి గారు, మల్లికార్జున్ గారు, అదేవిధంగా జనార్దన్ గారు, గోపాల్ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ గారు, అందరు వచ్చినందుకు మొగుడంపల్లి ఊరికి అందరికీ నేను నమస్కరిస్తూ, మరి ఇప్పుడు ఏం ప్రోగ్రామ్ ఉన్నది?
एक 2 मिनट वेट करिए अंपायर।
ఏం ప్రోగ్రామ్ ఇప్పుడు? క్రికెట్.
चलो
మతలబ్ టాస్ గీస్ ఏమైనా చేయాలన్నా? దాంట్లో నాలెడ్జ్ లేదు నాకు. టాస్ ఏమైనా చేయాలన్నా దానికి?
मेरा सेकंड
అంతేనా?
एम्पायर संतोष शुरू करो मैच
ప్రేక్షకుల్లాగా చూడాలి. Thank you. పట్టుకోయినా.
देखना होगा final match doctor Ujjwal Reddy ex army retirement उन्होंने भी मौजूद।
अभी कुछ ही देर में टॉस होने जा रहा है।
देखना होगा मंदाकुपर और मोगड़मपल्ली के दरमियान फाइनल मैच।
बहुत ही अच्छा टूर्नामेंट होने जा रहा है यहाँ पर।
प्रेस वाले भी आए, उनका बहुत बड़ा धन्यवाद।
देखना होगा इस उज्ज्वल रेड्डी क्रिकेट टूर्नामेंट का फाइनल में।
अरविंद प्यार से गोपाल कहा जाता है।
अच्छा शॉट वहां पर अरविंद के ओर से, देखना होगा जब तक बॉल पहुंचा, अंपायर का इशारा, 4 रन, पहला चौका।
अरविंद के बल्ले से पहला चौका। अच्छे प्लेयर हुए दोनों, निखिल और अरविंद।
काफी जिम्मेदारी है मोगड़मपल्ली 11 के। अच्छा
अच्छा प्लेयर वहां देखना होगा।
अपनी अच्छी
अच्छी रनिंग वहां पर वेंकट द्वारा अरविंद।